లైక్ ఇప్పుడు మీకు 2024లో బాగా నచ్చిన మూవీ అది ఏ ఏ ఏ ఓకే.
మూవీస్ అంటే చాలా వచ్చినాయి కదా ఇప్పుడు ఎక్కువ అంటే Pushpa 2నే, అది వైరల్ కూడా బాగా అయింది కదా, చాలా నచ్చింది.
ఓకే. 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 అంటే లైక్ మీకు ఎందుకు నచ్చింది మూవీ?
Allu Arjun గారి యాక్టింగే, ఆయన యాక్టింగ్ పీక్స్ కదా, చాలా మంచిగా యాక్టింగ్ చేసింది కాబట్టి సినిమా బాగా నచ్చింది.
ఓకే. ఆహాహా! ఓకే. అండ్ అందులో మీకు బాగా నచ్చింది ఏంటి? డైలాగ్ డైలాగ్ ఏమైనా?
అదే స్వాగ్, మేనరిజం కానీ అట్లాంటి డైలాగ్స్ కానీ, అండ్ ప్రతి సీన్స్లో కూడా మనం చూసినాం కదా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ బోర్ కొట్టలేదు, యాక్టింగ్ కూడా బాగుంది, అండ్ ఆయన హార్డ్ వర్క్ కూడా కనిపించింది కదా.
ఓకే. హుహు. హుహు. హుహుహుహు.
సో Pushpa 2 మూవీ చాలా బాగా నచ్చింది 24లో.
2024 ఇయర్‌లో ఏదైనా మూవీ నచ్చిన మూవీ అది ఏ మూవీ?
హ్మ్. హ్మ్. 'Amaran' మూవీ చూసినాము. అది చాలా బాగుంది. అందులో ఇన్స్పిరేషన్ వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్ లాగా ఉంది.
హ్మ్.
బట్ ఆయన 'Amaran' మూవీలో హీరో లైక్ చనిపోతాడు కదా! అప్పుడు చాలా ఎమోషన్ అయిపోయినాను.
ఓకే.
హ్మ్.
2024లో మీకు నచ్చిన మూవీ ఏదైనా ఉంటే ఆ మూవీ ఎందుకు నచ్చింది ఒకసారి డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
See, movie like చేయడం అంటే it should be a different movie. So there are so many successful movies like Pushpa and all, but I don't think they are only money gatherers. But film like Kalki is a very important thing which has happened in 2024. See, movies అందరూ హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్తున్నా, అక్కడికి వెళ్తున్నా అంటారు. But theme is important. Pushpa లాంటి movies definitely money gainers, no doubt. See, getting money itself is not important. Getting fame and reputation and standards, అవి Kalki లాంటి మూవీస్ ఇంకా రావాలి. So that I feel Kalki is a breakthrough to the film industry, not in money terms but in standards of Indian Telugu cinema.